ఏపీలో కూటమి నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది అనంతపురంలో టీడీపీ బీజేపీ నేతల మధ్య రాజకీయం పీక్ స్టేజ్ కి చేరుకుంది నిన్న బీజేపీ నేతలపై జేసీ సంచలన వ్యాఖ్యలు చేయగా నేడు ప్రభాకర్ రెడ్డికి కసాయి పార్టీ నేతలు కౌంటర్ ఇచ్చారు నా దగ్గర మూడు వందలు పోతేనే ఆ పొద్దు ఏ దీనికి ఏడుస్తాను నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐకి లాట్ ఆఫ్ రెస్పెక్ట్ లేవు ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు అర్మీ లేదా బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగా నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పెట్టారా మళ్ళీ ఇంకో బస్సుకి వేస్తారా కలిసిపో వరుసగా పెట్టినాడే నేనే భయపడతాను అనుకుంటున్నారా సిగ్గురే నా ఏం చేస్తుంద్రా బస్సు కాదు అయిపోయింది ఏమైంది వస్తుంది రే అది మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోట్లో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇంజేళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకు సాక్షడుకు కాదని బస్సు అంతా ఆ అంతా పైన పడేది ఓ షార్ట్ సర్కొని రాసుకునే రాసుకో నిజమాని నాకు కొడగలేరా అమ్మ మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేట్రా మా అమ్మాని ఎత్త కంప్లైంట్ షూమోటో కేసు కట్టుకోలేరా నాకు మీ మీద నమ్మకం లేదు అందుకే నేను కేసు దా పట్టకపై కేసు మేము వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని సుగోట కేసు కట్టి చేసుకుంటారా లేదా సుగూట కేసు కట్టకూడదా మీద నమ్మకం నాకే న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది ఎస్పీ గారు నమస్కారం నాకైతే కేసు వద్దండి నాకేం కాదు ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది నిజం కాలేదు మీ చేతనైతే మీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే ఈగ పోయినా ఒకటే ప్రూవ్ చేయండి మీ చేతనైతే మీరు ప్రూవ్ చేయలేరు మిమ్మల్ని మళ్ళీ చాలా అని ప్రూవ్ చేస్తారా ఏమండి ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా చేత కాదని నేను వద్దనుకోండి కేసు ఏమవుతుంది ఏం కాదు నేను ఎప్పుడో అన్ని పోగొట్టుకున్నా నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నా బస్సులో ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోటుకున్నా ఇదేంది నాకు చేతనైతే పోలీస్ చేతనవుతుందా పోలీస్ షార్ట్ సర్క్యూట్ కాదు అది కాళినాక బస్సు అంతా ఆ హీటు పైన పడింది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే రాసుకో నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని చూడవండి మీ ఎమ్ ఎక్స్ఎమ్ఎల్ఏ బాబా అంత మళ్ళీ అంత ధైర్యం లేదు వాడికి పాపం అంత ధైర్యం లేదు ఆకే వాని పేరు పెడతారు ఉన్నింది మాట్లాడదా చెబు పోలీస్కి కుందే ఇంటెలిజెన్స్ కుందే షార్ట్ అది అదే ఫైరానికి షాక్ దగ్గర లేదా అని ఉంటాయి చూడండి షార్ట్ సర్క్యూట్ కాదు అంటించినారు అంటించిన తర్వాత ఏమైంది ఫ్లేర్ ఆఫ్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతాడు మెయిన్ వైర్ హీట్ హీటై హీట్ ఏమైంది తేగి పడింది రాజకోట్ చేతికాన్ ఇంటెలిజెన్స్ అలా చేత అయిపోయాయి కదా షార్ట్ షార్ట్ క్యూట్ అయిపోయినా నమస్కారం ఎస్వి గారు ఇంటెలిజెన్స్ నమస్కారం పోలీసు నమస్కారం థ్యాంక్ యూ మా